దేవునికి ఇష్టానుసారంగా నడవటం లేదు, దేవునికి ఇష్టం వచ్చినట్లు వివాహం జరగటం లేదు. కాబట్టి అక్కడ అక్రమ విషయాలలో దేవుడు వాదిస్తూ ఉన్నాడు. అక్రమ విషయాలలో ఆ నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్ల అయినను. ఆ దినములలో నెఫీనీలు వారి భూమి మీద ఉండిరి, తరువాత ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలు కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు. ఇప్పుడు చూడండి, నరుల చెడుతనము భూమి మీద ఎలా ఉన్నదంట? ఎలా ఉన్నది? ప్రతి ఒక్కరూ కూడా బైబుల్ తెరచి రిఫరెన్స్ అక్కడ ఉందా లేదా అని గ్రహించండి. గ్రహించినప్పుడే వాక్యమును మనము రుచిగా వినటానికి ఎంతగానో మనసు తహతహలాడుతూ ఉంటుంది. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనంలో నరుల చెడుతనము భూమి మీద ఎలా ఉన్నదంట? గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసెను. ఈ యొక్క నోవాహు దేవుని యందు దృష్టి కలిగిన వాడు కృపనొందిన కంటే నరులు అంతకంటే ముందు నరుల చెడుతనము అదే విధముగా వారి యొక్క ఊహ అంతయు కూడా ఎల్లప్పుడూ చెడ్డగా కనిపిస్తూ ఉన్నదంట. నరులు చెడుతనము జీవిస్తూ ఉన్నారు, అక్రమ విషయాలలో అక్రమ చేస్తూ ఉన్నారు. వారి యొక్క ఊహ కూడా చూడండి, ఊహ తలంపులన్నీ కూడా దేవునికి ఇష్టానుసారంగా జరగాలి. పెదవులతో పాటలు పాడిన తరువాత హృదయంను దేవునికి దూరముగా ఉంచితే, మోకరిల్లి ప్రార్థన చేస్తే దేవుడు చూసి సంతోషపడడు. ఊహ అంతయు కూడా యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది హృదయములో ఏం చేశాడంట? నొచ్చుకున్నాడంట. అబ్బా, ఎందుకు ఈ నరులను నేను చేశానా అనని. ఒక వ్యక్తిని చూసి, ఏ వ్యక్తినైనా కానీ చూసినప్పుడైనా మాట్లాడినప్పుడైనా ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే ఆహ్లాదంగా వినిపిస్తూ ఉండాలి, కనిపిస్తూ ఉండాలి, తనతో ముచ్చటిస్తూ ఉంటే హాయిగా ఉండాలి. అలా ఉండాలి మన యొక్క ప్రవర్తన. కానీ దేవుడైతే మాత్రము మనల్ని పుట్టించాడు. దేవుడు మనిషిని ఏర్పాటు చేసిన తర్వాత, జీవంనిచ్చిన తర్వాత, ఏదోనో తోటనిచ్చిన తర్వాత చక్కగా మీరు కాయలను కాయించుకొని తినండి, పుష్పముల యొక్క సువాసనను వెదజల్లుతూ ఉన్నప్పుడు వాటిని సువాసన పీల్చుకోండి, నదులలో నీరు తాకండి, భూమి అంతటా విస్తరించి అభివృద్ధి పొందండి అని చక్కని ఆశీర్వాదాలు ఇస్తే, అక్రమము చేయుచు దేవుని దృష్టికి దూరముగా ఉంటూ వారు చెడ్డ తలంపులెల్లా కూడా దేవునికి దూరముగానే ఉన్నాయి. అలాంటి టైంలో నోవాహు గారు దేవునికి దగ్గరగా ఉన్నారు. నరులందరూ కూడా దేవునికి దూరముగా ఉన్నారు. నరుల తలంపులన్నీ దేవునికి దూరముగా ఉన్నాయి. నరుల యొక్క చెడ్డ ఊహలన్నీ కూడా దేవునికి దూరముగా ఉన్నాయి. ఆలోచన అంతా దేవునికి దూరముగా ఉన్నది. వారి యొక్క నడత అంతా దేవునికి దూరముగా ఉన్నది. కానీ అదే టైంలో ఉన్న నోవాహు గారి యొక్క ఊహ, తలంపు, ఆలోచన, నడత అంతా కూడా దేవుని యొక్క కృపయందు నీతిపరుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కృప నొందిన వాడిగా ఉన్నాడు. కృప అంటే ఏంటి? అర్హత లేని దానిని పొందగలిగేదే కృప. అలాంటి టైంలో కూడా నోవాహు గారు ఎలా ఉన్నారంట? అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప నొందినవాడాయెను.